పాకిస్తాన్ని ఎంత తిట్టిపోసినా తప్పే లేదు. సరిహద్దుల దగ్గర ఆ దేశం ఆటలు సాగవు. దొంగచాటుగా రావడం, ఆ పైన చావు దెబ్బ తినడం మామూలైపోయింది. దీంతో ఆ దేశపు గూఢచార సంస్థ ఐఎస్ఐ మరో పన్నాగం పన్నింది. నేపాల్ లాంటి ఇతర దేశాల ద్వారా తమ స్లీపర్ సెల్స్ ని భారత్లోకి పంపుతోంది. సైనిక సమాచారంతో పాటు రక్షణ రంగం సమాచారం కూడా వారి ద్వారా ఏదోలా సేకరించి భారత్పై కుట్రలకు పాల్పడుతోంది. 6 నెలల క్రితం అరెస్టైన ఓ స్లీపర్ సెల్ ని ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో తాజాగా ఈ కుట్ర బయటపడింది.
భారత్పై కుట్రలకు కొత్త మార్గం కనిపెట్టిన పాక్. సరిహద్దుల దగ్గర దొరికిపోకుండా మరో దొంగ మార్గం. నేపాలీల ద్వారా కీలక సమాచారం కోసం పాక్ గూఢచర్యం. పెదపబుద్ధుల పాకిస్తాన్ సరిహద్దుల దగ్గర చొరబాట్ల వ్యూహంతో గత కొన్నేళ్లుగా చావు దెబ్బతింటోంది. ఈ నేపథ్యంలోనే తన గూఢచార సంస్థ ఐఎస్ఐతో మరో ముదనష్టపు వ్యూహం అమలు చేస్తోందని భారత నిఘా సంస్థలు గుర్తించాయి. నేపాల్కు చెందిన అన్సారుల్ మియా అనే వ్యక్తిని ఢిల్లీ పోలీసులు అరెస్టు చేయడంతో ఈ కుట్ర బయటపడింది. ఈ అన్సారుల్ మియాగాడి దగ్గర నుంచి భారత సైన్యానికి సంబంధించిన కీలక పత్రాలు, సీడీలను స్వాధీనం చేసుకున్నారు. అన్సారీ 2008 నుంచి ఐఎస్ఐ కోసం పనిచేస్తున్నట్లు అంగీకరించాడు. దేశవ్యాప్తంగా ఇలానే మరో 15 మందిని అదుపులోకి తీసుకున్న నిఘా వర్గాలు మరిన్ని వివరాలు రాబట్టే ప్రయత్నాల్లో ఉన్నాయి. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ ఆధ్వర్యంలో నడిచే ఈ నెట్వర్క్ సంప్రదాయేతర మార్గాలు, వ్యక్తులను వినియోగిస్తూ భారత సైనిక సమాచారాన్ని సేకరిస్తోంది. నేపాల్లోని రౌటహాట్ జిల్లాకు చెందిన అన్సారుల్ మియా అన్సారీని ఫిబ్రవరి 14 రాత్రి ఢిల్లీలో అరెస్టు చేసిన దర్యాప్తులో భాగంగా ఇప్పుడు సంచలన నిజాలు వెల్లడవుతున్నాయి. ఈ అన్సారుల్ మియాగాడిని పోలీసులు పట్టుకోవడానికి పెద్ద ట్రాప్ వేశారు. ఫిబ్రవరి 14 రాత్రి 10 గంటల సమయంలో అన్సారీ ఓ ప్యాకేజ్ను డెలివరీ చెయ్యబోతున్న సమయంలో పోలీసులు అతన్ని పట్టుకున్నారు. అతడి దగ్గర నుంచి ల్యాప్టాప్, ప్రింటర్, భారత సైన్యానికి సంబంధించిన కీలక పత్రాలు, ఆర్మీ ట్రైనింగ్ కరదీపిక ఫైటింగ్ ఇన్ బిల్డప్ ఏరియాస్ 1982లో సీక్రెట్, కాన్ఫిడెన్షియల్ అని మార్క్ చేసిన మాన్యువల్స్ స్వాధీనం చేసుకున్నారు. భద్రతాపరంగా చాలా సెన్సిటివ్ మ్యాటర్ని కూడా కనుక్కున్నట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే అరెస్టు సమయంలో సీడీని ధ్వంసం చేసి టాయిలెట్లో వదిలేశాడని పోలీసులు భావిస్తున్నారు. అన్సారుల్ మియాగాడిని పట్టుకుని 4 బాధగా అన్సారీ 2008 నుంచే ఐఎస్ఐ కోసం పనిచేస్తున్నట్లు అంగీకరించాడు. వాట్సాప్లో యాసిర్ అనే పేరుతో ఉన్న పాకిస్తానీ హ్యాండ్లర్కు మెసేజ్లు, వాయిస్ కాల్స్ పంపుతూ సంప్రదింపులు జరిపినట్టు తేలింది. అన్సారీ తప్పుడు లేదా ద్వంద్వ గుర్తింపు పత్రాలతో నేపాల్ నుంచి భారత్లోకి మధ్యవర్తుల సహకారంతో భద్రతా సమాచారం సేకరించి వాటిని హార్డ్ కాపీలు లేదా డిజిటల్ ఫార్మాట్లో పంపించేవాడని విచారణలో వెల్లడైంది. ఈ నెట్వర్క్లో మరో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. ఢిల్లీకి చెందిన పింటూ అనే వ్యక్తి ఐఎస్బీటీ వద్ద సున్నితమైన సమాచారం ఉన్న సీడీని అన్సారీకి ఇచ్చినట్లు గుర్తించారు. జార్ఖండ్లోని రాంచీకి చెందిన అఖ్లాక్ అజాం అనే మరో వ్యక్తి ఈ అన్సారీకి షెల్టర్ ఇచ్చాడనే అనుమానంతో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అన్సారీ మొబైల్ ఫోన్ నుంచి పాకిస్తాన్ నంబర్లతో వాట్సాప్ చాట్లు, పశ్చిమాసియా, నేపాల్, ఉత్తర భారత్లో ఉన్న కాల్ రికార్డులు, సైనిక మోహరింపు డేటా, వ్యూహాత్మక మ్యాపింగ్ వంటి వివరాలు వెలుగులోకి వచ్చాయి. ఈ సమాచారాన్ని Directorate General of Military Intelligence డీజీఎంఐకి అప్పగించారు. లీక్ అయిన ఖచ్చితమైన సమాచారాన్ని అధికార వర్గాలు బయటపెట్టలేదుగాని కొన్ని పత్రాలు సైనిక తరలింపులు, అర్బన్ వార్ స్ట్రాటజీకి సంబంధించినవేనని తెలుస్తోంది. ఇప్పుడు అరెస్టైన అన్సారీతో పాటు ఇలా చాలా మంది స్లీపర్ సెల్స్లా భారత్లో తమ గూఢచారులుగా పాక్ వాడుకుంటోందనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పటిదాకా సరిహద్దుల్లోకి చొరబడే గూఢచారులతో పనిచేసిన ఐఎస్ఐ ఇప్పుడు నేపాల్, పశ్చిమాసియాకు చెందిన పౌరులను నియమిస్తూ అనుమానం రాకుండా సరిహద్దులను దాటించే వ్యూహానికి మారిందని నిఘా వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు అన్సారీ ఒక్కడే కాదు, గత కొన్ని వారాల్లో దేశవ్యాప్తంగా సుమారు 15 మందిని భారత నిఘా వర్గాలు అదుపులోకి తీసుకున్నాయి. తాజాగా బయటపడిన పాక్ వ్యూహంతో ఇంటెలిజెన్స్ వర్గాలు తమ స్ట్రాటజీ కూడా మార్చుకుని దర్యాప్తు సంస్థలకు సమాచారం పాస్ చేశాయి.